హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో వరిగలతో కారపూస చేస్తున్నాను. చాలా రుచిగా Crispyగా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా ఎన్నో రకాల కారపూసను అయితే తిన్నాం కదా, కానీ ఒకసారి ఇలా వరిగలతోటి చేసి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. వరిగలతోటి రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కారపూస అయితే చేస్తున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. చూసారు కదండి, ఇవి వరిగలండి. ఆవాల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి, లైట్ ఎల్లో కలర్ లో ఉంటాయి అన్నమాట. వీటిని ఓసో మిల్లెట్ అని కూడా అంటారనమాట. ఇవి హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఇవి ఇప్పుడైతే చిరుధాన్యాలు ఎక్కువగా తీసుకుంటున్నారు కదా, ఒకప్పుడు పాతకాలంలో ఎక్కువగా వాడేవాళ్ళు. నేను రెండు కప్పుల వరిగలు తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. ఆరబెట్టుకున్న తర్వాతనే మీకు చూపిస్తున్నాను. ఈ వరిగలని మనము పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని వరిగలని రెండు భాగాలుగా చేసుకొని ఒక హాఫ్ ఇప్పుడు వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. ఒక్కసారి మొత్తం వేసుకుంటే నలుగుతాయో లేదో అని చెప్పేసి నేను ఇలా హాఫ్ హాఫ్ చేసుకొని వేసుకొని ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా జల్లెడతోటి జల్లించుకుంటున్నాను. పిండి మెత్తగా ఉండాలన్నమాట, అందువల్ల ఇలా జల్లించుకోవాలి. మిగతా వరిగలను కూడా మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, పిండి అంతా కూడా ఈ విధంగా పట్టుకున్నాను. మొత్తం కూడా జల్లించి పెట్టుకున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల మెత్తని పిండి లాగా వస్తుంది. నేను కొంచెమే కాబట్టి ఇంట్లోనే మిక్సీలో పట్టుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే బయట మరాడించుకోవచ్చు. నేను ఈలోపు ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను స్టవ్ మీద. ఈ పిండిలోకి టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకుంటున్నాను. రెండు కప్పుల వరిగలు తీసుకుంటే ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండి అనేది నేను ఇంట్లో పట్టించుకున్నదే. శనగపప్పు తెచ్చుకొని శనగపప్పుని మరాడించుకున్నది అనమాట ఈ శనగపిండి. అలా చేసుకుంటేనే బాగుంటుందండి, బయట కొంచెం కల్తీ దొరుకుతుంది, అందువల్ల ఇలా చేసుకుంటే మంచిది. రెండు కప్పుల వరిగలకి ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక స్పూను వాము తీసుకొని ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందువల్ల ఇలా నలిపి వేసుకోండి. వేసుకొని అన్ని కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోండి. ఈ విధంగా అంతా మిక్స్ అయిపోయింది అనమాట. అన్ని కూడాను అంతా మిక్స్ అయిపోయే విధంగా బాగా కలిపేసుకొని ఇలా పిండి అంతటిని కూడా కొంచెం అటు ఇటు జరుపుకొని టూ స్పూన్స్ నువ్వులైతే వేసుకుందాము. ఇవి పచ్చి నువ్వులేనమాట, వేయించలేదు. నువ్వులు వేసుకోవటం అనేది ఆప్షనల్ అనమాట. టూ టేబుల్ స్పూన్స్ వేడి నూనెనైతే వేసుకుంటున్నాను. ఈ నువ్వుల మీద వేడి నూనె వేసుకోవడం వల్ల కొంచెం అవి కూడా వేగినట్టు అవుతాయి అని చెప్పేసి నేను ఇలా వేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చినట్లుగా మీరు వేసుకోండి. ఇప్పుడు కొంచెము ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం లైట్ లైట్గా కలుపుకోవాలి. లైట్ లైట్ కంటే కొంచెం కాలకుండా ఉండే విధంగా చూసుకుంటూ మొత్తం అంతా పిండి అంతటికి ఆయిల్ బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఈ విధంగా పిండి అంతా కూడా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని అయితే కలుపుకుందాము. ఇది కొంచెం పిండే కాబట్టి నేను ఒక్కసారి కలుపుకుంటున్నాను. అదే ఎక్కువ పిండి అనుకోండి, కొంచెం కొంచెంగా కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది తక్కువ పిండే కదా, అందువల్ల నేను ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు ఈ పిండి అంతటిని వేరే బౌల్లోకి అయితే మార్చుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి ఆరిపోకుండా ఉండటం కోసం మూత పెట్టుకోవాలి. నేను ఇలాంటి రంధ్రాలున్న కారపూస ప్లేట్ని అయితే వేసుకుంటున్నాను. ఈ కారపూస చేసుకునే దానికి ఈ ప్లేట్ ని సెట్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఆయిల్ అప్లై చేసుకుంటే మంచిదనమాట. ఇంకా తర్వాత తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక ముద్ద తీసుకొని దీంట్లోకి ఎంత సరిపడుతుందో ఒక ముద్దనైతే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకొని నేను సన్నవి చేస్తున్నాను కాబట్టి చిన్న చిన్నవి చేయట్లేదు, పెద్దగానే చేసుకుంటున్నాను. నేను చేసేది క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా పెద్దగా ఒత్తేసుకున్నాను అనమాట ఆయిల్లో. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. హీట్గా ఉన్నప్పుడు చక్రాన్ని ఇలా ఒత్తేసుకోండి. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. ఈ చక్రాలు చేయటం కూడా ప్రాక్టీస్ అనేది ఉండాలి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే మంచిగా నీట్గా వస్తాయి. నాకు ఎక్కువ ప్రాక్టీస్ లేదు, అందువల్ల ఇలా కొంచెము అటు ఇటు అయిందనమాట. అయినా మంచిగానే ఉన్నాయి. కొంచెం ఇలా కొట్టి చూస్తే క్రిస్పీగా ఉన్నట్లుగా సౌండ్ రావాలి. అప్పుడు మనం చక్రాన్ని అయితే తీసేసుకోవాలి. చూసారుగా బాగా వేగిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇప్పుడు మరొకటి వేసేసుకుందాము. ఇలా పిండి అంతటిని కూడా ఇలా చక్రాల్లాగా ఒత్తుకున్నాను అన్ని కూడాను. చూసారు కదా, అన్ని కూడా ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చాయి. నోట్లో వేసుకుంటే కూడా కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం రెగ్యులర్గా తినే చక్రాల కంటే కూడా ఈ చక్రాలు చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. వరిగలు చాలా హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా పిల్లలకి చిరుధాన్యాలతో కూడా ఇలా స్నాక్స్ని చేసి పెట్టడం వల్ల పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.